ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం ఏది హూంకారం. చంద్రగుప్తుని రూపుదిద్దిన చాణుక్యుని చతురతేది జగద్గురుతకు రంగులద్దిన శంకరుని ఆ ప్రతిభ ఏది? ఏది నీ ధీ పటిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము ఏది నీ ధీ పటిమ ప్రజ్ఞా జ్ఞాన సౌరభము. ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం ఏది హూంకారం. గ్రీకు హూణుల పీక నులిమిన భీకరమ్మౌ శౌర్యమేది శకకుషాణుల పీచమణిచిన శ్రీకరమ్మౌ ధైర్యమేది? ఏదిరా నీ వీర విక్రమ ఘన పరాక్రమము ఏదిరా నీ వీర విక్రమ ఘన పరాక్రమము. ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం. బానిసలమై బతుకులీడ్చిన ఫలితమే ఈనాటి దుస్థితి నివురు మరుగున దాగినదిరా నిప్పులా మనలోని శక్తి. నివురు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము నివురు తొలగనిదెట్లు కలుగును పరమ వైభవము. ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం. ఎత్తరా నీ గాండీవం ఎలుగెత్తరా దేవదత్తం ఢీకొనరా పాశుపతమై చీల్చరా రిపు దుష్ట వ్యూహం. విశ్వగగనము నెగురవేయగ విజయకేతనము విశ్వగగనము నెగురవేయగ విజయకేతనము. ఏదిరా నీ గాండీవం ఏది ఠంకారం ఏది నీ రణతూర్యనాదం ఏది హూంకారం ఏది హూంకారం. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.